హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ రాజేష్. ఇవాళ ఆదివారం విజయవాడ నాటుకోడి మార్కెట్కి అయితే వచ్చామండి. మార్కెట్ అడ్రస్ విషయం వచ్చేసి బెంజ్ సర్కిల్ కాడి నుంచి రైట్ సైడ్ తిరిగి మన పనమట కోల్డ్ మార్కెట్ అండి, ఎవరైనా చెప్తారండి. కోల్డ్ మార్కెట్ కాడికి వస్తే మీకు ఈ ట్యాంకే ఆనమాలండి, బాగా ఇదిగా ఉన్నది ట్యాంక్ కాడ. మార్కెట్ అయితే ఇవాళ చాలా చౌకగా నడుస్తుందని తెలిసిందండి రేట్లు. వెళ్ళి మనం ఆ వీడియో తీసుకుని ఆ కోళ్ళు రేట్లు కనుక్కునే ప్రయత్నం అయితే చేద్దాం. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ముందుగా వచ్చేసి కోడి పచ్చకాకు వచ్చేసి 3 కేజీలు వెయిట్ ఉంటుందండి. 22, 23 సైజు ఉంటుంది.
ఎంత చెప్పావు అన్న?
దీని ధర వచ్చేసి 3500 చెప్పారండి. చాలా చౌక మార్కెట్లు ఇవాళ.
4000.
ఫస్ట్ ఫస్ట్ కూడా ఎంత చౌకగా ఇదిగా కనిపించింది అంటే ఉండే కొన్ని కోళ్ళు ఎలా ఉంటాయి అనేది చూసుకోవచ్చు మనం. ఈ రసింగ్ వచ్చేసి 22 సైజు ఉంటుందండి. కోడి అయితే చాలా బాగుంది. దీన్ని ధర వచ్చేసి ఏమో 4,500 అయితే చెప్పారండి. 4000 ఫైనల్ అయితే ఇస్తానన్నారు. చాలా అంటే చాలా బాగుంది. ఈ కులంసి కాకిడాగ వచ్చేసి దీని రేటు 3500 అయితే చెప్పారండి. 3000 ఫైనల్ ఇస్తానన్నారు. ఇవాళ మార్కెట్ అయితే చాలా చౌకగా ఉందండి. రేట్లు చూసాం కదా, చాలా మట్టుకి కోళ్ళకి తగ్గ రేట్లు అయితే పలికాయండి. ఈ మైలా పిల్ల చాలా ఒరుగు పిల్ల అండి. 4 నెలలు 5 నెలలు పట్టా పిల్ల, చాలా మంచిదంటండి. దీని కాస్ట్ వచ్చేసి 3.5 అయితే చెప్పారు. 3.5 నుంచి 200 డిస్కౌంట్ అయితే ఇస్తానన్నాడండి. చాలా మంచి క్వాలిటీ గల కోడి పిల్ల అంటే ఇది, మంచి బెడ్ లైన్కి సంబంధించిందంట. ఈ నవల పింగళ వచ్చేసి దీని వయసు 9 నెలలు ఉంటుందండి. వెయిట్ అయితే 2 కేజీలన్నర లోపు ఉంటుంది. హైట్ అయితే 23 సైజు ఉంటుంది. దీని ధర 3800 చెప్పారండి. 3500 ఫైనల్ అయితే ఇస్తానన్నారు. చాలా మంచిదండి. పండగ ఆల్రెడీ ఒకటి విన్ అయిందంట. ఇది కోడి అయితే చాలా బాగుంది. ఏకబారు ఎన్నుబారు కోడి చాలా అంటే చాలా బాగుందండి. ఈ ఎర్రనవులు వచ్చేసండి, దీన్ని హైట్ అయితే 22 నుంచి 23 ఉంటుంది. వెయిట్ అయితే 3 కేజీల నుంచి 3.5 వెయిట్ అయితే ఉంటుందండి. దీని ధర వచ్చేసి 4.5 అయితే చెప్పారండి. అసలు మార్కెట్లో ఏది చూసినా 6000 లోపే ఉన్నాయండి కోళ్ళు. చాలా అంటే చాలా తక్కువగా కనిపిస్తుంది ఇవాళ. మనం చూసినంతలా ఇన్నాళ్ళ బట్టి నుంచి వీడియో తీస్తున్నాం కానీ ఇవాళ చాలా చౌకగా ఉన్నాయి. ఈ సవలా పెట్టమారు వచ్చేసి దీన్ని అయితే 6000 చెప్పారండి. 5.5 వెయ్యికి అయితే ఇస్తానన్నాడు. చాలా క్వాలిటీ చాలా బాగుంది కోడి. లైట్ సజ్జ మీద ఉందండి మెడ మీద. ఒక నెల నెల 15 రోజుల్లో సజ్జ అయితే వచ్చేద్ది. వెయిట్ అయితే 3 కేజీలు ఉంటుందండి. చూసుకోవచ్చు ఎవరికైనా కావాలంటే. ఈ కాకిడాగ వచ్చేసి ఒరుగుపాటేనండి. ఇది 10 నెలలు 11 నెలలు పట్టా అంటండి. చాలా బాగుంది, మంచి క్వాలిటీ కూడా అంటండి. ఇప్పుడే ఫైటింగ్ మొదలెట్టింది. హైట్ అయితే 22 ఉంటుంది. దీని రేట్ అయితే కనుక దీన్ని 6000 అయితే చెప్పారండి.
ఈ కాకినావులు కోడి కాకినావులకి వచ్చేసి దీని హైట్ అయితే 22, 23 ఉంటుందండి. వెయిట్ అయితే 3.5 నుంచి 4 కేజీలు ఉంటుందండి. కోడిపిల్ల అయితే చాలా మంచిది అని పెట్టమరుకు కూడా చూడొచ్చు. దీని ధర అయితే కనుక 7,000 చెప్పారండి. 6,000కి అయితే ఫైనల్ ఇస్తానంటున్నారు. చాలా బాగున్నాయండి మార్కెట్లు ఇవాళ. ఈ బుడ్డకాయడాకు వచ్చేసి 3 సంవత్సరాల వయసు అయితే ఉంటుందండి. దీని హైట్ అయితే 20 సైజు ఉంటుంది. వెయిట్ అయితే 2 కేజీలన్నర నుంచి 3 కేజీలు ఉంటుంది. దీని ధర వచ్చేసి 3.5 చెప్పారు. 3,000 ఫైనల్ ఇస్తారంట. చాలా బాగుంది కోడి. తీసుకొచ్చి ఒంటరిగా ఆయన ఇష్టంగా మేపుకున్నారంట, చిన్న కొన్ను. ఈ ఎర్రనములు వచ్చేసి 24 సైజు ఉంటుందండి. వెయిట్ అయితే 4 కేజీలన్నర ఉండవచ్చు దీని వెయిట్. దీని ధర వచ్చేసి 12,000 చెప్పారండి. ఇదే టాప్ అనుకోవచ్చు ఇవాళ మార్కెట్లో రేట్ అయితే. ఒరుగుపాటు అంటండి. సో మనం అయితే సంవత్సరం పైన ఉంటుంది అనుకున్నా, ఆయన ఒరుగు అంటున్నాడు. కాకినాడలు చాలా అంటే చాలా మంచిది అంటండి. గట్టి కాకినాడలు అండి ఇది. ఎర్రనవులకి కాకినాడలకి కూడా చూస్తుంది. బ్రీడింగ్ సెక్షన్కైనా మనం పందానికైనా దేనికైనా వాడుకోవచ్చు అంటండి. దీన్ని అయితే 8,000 చెప్పారండి ఫైనల్ రేటు. చాలా అంటే చాలా చీపు, అసలు చాలా అంటే చాలా బాగుంది కోడిపిల్ల. ఎవరికైనా కావాలంటే మరి రేపు వారం ఎలాగుంటే మార్కెట్లో రేట్లు అయితే మనకు తెలియదు. ఈ వారం అయితే చాలా చౌకండి మార్కెట్ రేట్లు. వచ్చి అయితే చూసుకోవచ్చు. వచ్చే వారం ప్రతి ఒక్కరు రేట్ అయితే 10,000 12,000 చెప్తున్నారు కానండి, కొద్దిగా మాట్లాడితే 10,000దైనా 6,000 7,000కి వస్తుందండి. ఈ నవల పింగళ వచ్చేసి 23 సైజు ఉంటుందండి. వెయిట్ అయితే 3 కేజీలు ఉంటుంది. దీని ధర కూడా 7,000 అయితే చెప్పారండి. 6,000కి అయితే ఇస్తానన్నారు. చాలా అంటే చాలా బాగుంది ఇది కూడా నవల పిల్ల. నవలి పింగళకి వస్తుందేమోనండి. కోళ్ళు మరి ఇవాళ ఎందుకో చాలా తక్కువ రేట్లలో ఉన్నాయండి చాలా కోళ్ళు. చాలా మట్టుకి మనం చూసినంత లెక్కలో మనకు తెలిసినంత వరకు ఇవాళ రేటు బాగా తక్కువ అండి మార్కెట్ కోళ్ళు. ఈ కేరళలో వచ్చేసి దీని హైటు 22 నుంచి 23 ఉంటుందండి. వెయిట్ అయితే 3 కేజీలు ఉంటుంది. దీని ధర వచ్చేసి 4.5 వెయ్యి ఎంతో చెప్పారండి. దీని ధర 4,000 ఫైనల్ అయితే ఇస్తానన్నారండి. ఆయన కొన్నది అయితే మార్కెట్లో 3.5కి ఎంతకో కొన్నారంటే 500 లాభం వేసుకుని అమ్మేస్తానన్నారు. చాలా బాగుందండి. ఈ కోడి పచ్చకాకు వచ్చేసి దీని ధర అయితే 5,000 చెప్పారండి. 5,000 ఫిక్స్డ్ రేట్ అంటున్నారు ఆయన అయితే. చాలా అంటే చాలా బాగుంది రేటు. కోడి కూడా చాలా అంటే చాలా బాగుంది. 22 23 సైజు ఉంటుంది. వెయిట్ అయితే 3 కేజీలన్నర ఉంటుందండి. చూడండి దాని క్వాలిటీ అది. కోడి చాలా అంటే చాలా బాగుంది. చూసామండి కోడి పచ్చకాకు వస్తుంది. ఈ కాకిపిల్ల వచ్చేసి దీన్ని వెయిట్ అయితే కనుక పట్టా అండి ఇది. దీని వెయిట్ అయితే 23 ఉండొచ్చు. వెయిట్ అయితే కనుక 2 కేజీలన్నర 3 కేజీల లోపు ఉంటుందండి. పటాపిల్ల 10 నెలలు అంటున్నారు. దీని రేట్ అయితే 3,800 చెప్పారండి. 3,500 ఫైనల్కి ఇస్తారంట, 3,500కి. కొంతమంది ఇంగ్లీష్లో చెప్పన్న రేట్లు అంటున్నారండి. నాకు ఇంగ్లీష్ రాదు చెప్తాకి.
ఈ గరుడు మైలా పిల్ల వచ్చేసండి, దీని ధర వచ్చేసి ఇది వెయిట్ వచ్చేసి 3 కేజీలన్నర 4 కేజీలు ఉంటుందండి.
ఈ కోడి ఎవరిదనా?
హైట్ అయితే 22 23 ఉంటుంది. దీని ధర 8,000 చెప్పారండి ఆయన. అమ్మనా పర్లేదు, లేకపోతే అమ్ముడు పోనా ఇంటికి అట్టుకుపోతాను అంటున్నారు. కొద్దిగా అటు ఇటు చూసేస్తానన్నారు. మనం తీసే వీడియో అన్ని ప్రతిదీ ఆదివారం విజయవాడ నాటుకోళ్ళ మార్కెట్ సంతలో ఏనండి కోళ్ళు. కాకినాడ పట్టాపిల్ల అండి, చాలా అంటే చాలా మంచిది. మేపుకుంటే కనుక మళ్ళీ వచ్చే పండగకి అయితే కనుక ఎంతకైనా కళ్ళు మూసుకుని వేసుకోవచ్చు అండి. గట్టి నవ్వులు అనుకోవచ్చు దీన్ని. వయసు అయితే 8 నెలల నుంచి 10 నెలలు ఉంటుందండి. చాలా అంటే చాలా మంచిది. దీని ధర వచ్చేసి అయితే 4,500 అయితే చెప్పారండి. 3,500కి అయితే ఫైనల్ ఇస్తానన్నారు. మనం అడిగాము, నీకైతే తీసుకో తమ్ముడు అన్నారు. ఈ కోడికాయ డాగ్ వచ్చేసి 22 23 సైజు ఉంటుందండి. వెయిట్ అయితే 2 కేజీలన్నర నుంచి 3 కేజీల లోపు ఉంటుందండి. పందెం ఆల్రెడీ పందెం చేసిందంటే లైట్ దెబ్బల మీద ఉందండి కోడి. దీని ధర అయితే 2,100 చెప్పారండి, 2,000కి ఇస్తానంటున్నారు. పచ్చకాయ పిల్ల చూడండి, నన్ను చూసి ఎలా షార్ట్ షార్ట్కి వెళ్తుంది. నేను ఇంకా తీద్దాం ఇంకా తీద్దాం అంటే ఇంకా బండి షార్ట్కి వెళ్తుందండి. చాలా అంటే చాలా బాగుంది పచ్చకాయ పిల్ల. దీని ధర 5,000 చెప్పారండి. 4,500కి 4,200కి కానీ ఇస్తానన్నారండి ఆయన. చాలా అంటే చాలా బాగుంది పచ్చకాయ పిల్ల. చూడండి, తోక ఈక అంటే చాలా అంటే చాలా బాగుందండి. ఏం నేను వీడియో తీస్తుంటే వీడియో కనపడటానికి సిగ్గుపడుతుందండి అది. ఈ కాకండి, ఇది గట్టి కాకినే వస్తుందేమో కోడి కాకి. దీని హైట్ అయితే 23 హైట్ ఉంటుందండి. వెయిట్ అయితే కనుక 2 కేజీలన్నర 3 కేజీలు ఉంటుందండి. దీని ధర వచ్చేసి 5,000 చెప్పారండి. 4,500కి అయితే ఫైనల్ అన్నారు. కోడిపిల్ల ఇది కూడా చాలా బాగుందండి. ఇవాళ మార్కెట్ అంతా చాలా రేట్లు తక్కువ అండి. ఏంటో కానీ గట్టిగా చూసి బేరం ఆడుకుంటే 10,000 రూపాయలు చెప్పిన కోడినైనా సరే 6, 6.5కి అయితే ఇచ్చేస్తున్నారండి. మరి ఎలా చాలా అంటే చాలా తక్కువ మార్కెట్ చూసాం కదండి మనం ఇన్నాళ్ళ బట్టి నుంచి. ఇదిగోండి పచ్చకాకు వచ్చేసి బ్రీడింగ్ క్వాలిటీ కలిగిందండి. 22 సైజు, వెయిట్ అయితే 3 కేజీలు. పోతేసిందండి గుండ్రప్పుడు బాడీ అసలు. దాని రిచ్ వాటం, దాని వాల్కం, దాని ఫైటింగ్ చాలా అంటే చాలా బాగుందండి. తమ్ముడు అయితే 6,000 చెప్పారండి. ఫోన్ నెంబర్ అడిగాం, ఫోన్ నెంబర్ ఇస్తా కొద్దిగా ఇబ్బంది పడ్డాడు. 6,000 చెప్పాడు. కోడిపిల్లని 5,000కి అయితే తీసుకోవచ్చు. కోడి డ్యాగండి ఇది. దీని హైట్ అయితే 23 ఉంటుందండి, 23 22. వెయిట్ అయితే కనుక 3 కేజీలు ఉండొచ్చేమో అంచనా. దీని రేట్ అయితే కనుక 4,000 చెప్పారండి.
పందాలు కూడా అంత దగ్గర మోగరాం అలా మూసి.
3.5కి అయితే ఇస్తానన్నాడు ఆయన. ఇవాళ ఎవరు చేసిన 4,000 3,000 రేట్లు మార్కెట్లో. ఈ పింగళానండి ఇది, తెల్లనవ్వులు అనొచ్చు, పింగళ అనొచ్చు. దీని హైట్ అయితే 22 21 ఉండొచ్చు. వెయిట్ అయితే కనుక 2 కేజీలు. దీని కాస్ట్ వచ్చేసి 2,500 చెప్పారండి. ఫైనల్ రేట్ అంట కాస్ట్. చాలా అంటే చాలా అగ్రెసివ్గా ఉంది కోడి. ఇది తెల్లనవ్వులు వచ్చేసి బ్రీడింగ్ క్వాలిటీకి మంచిది అంటే కోడి. బ్రీడింగ్ క్వాలిటీకి వేరే ఆయన తీసుకున్నాడు అంటే 9,000 అంటే బ్రీడింగ్ క్వాలిటీ తీసుకున్నాడు పింగళ. చాలా అంటే చాలా బాగుంది. 23 24 హైట్ ఉంటుందండి. మనం పైనుంచి తీస్తాం వల్ల హైట్ కనపడతలే కోడి. వెయిట్ అయితే 4 కేజీలు ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంది.
చూడండి అసలు పింగళ ఎంత బాగుందో. ఈ కిక్రా అండి, దీని కిక్రా అంటారు. దీని హైట్ వచ్చేసి 22, 23 హైట్ ఉంటుందండి. వెయిట్ అయితే కనుక 3 కేజీలు ఉండొచ్చు, 3, 3.5 ఉండొచ్చేమో దీని వెయిట్. దీని రేట్ వచ్చేసి 4,500 అయితే చెప్పారు. 4,000 ఫైనల్ ఇస్తానన్నారు.
వాళ్ళు రేట్లు అడతలేదు అందుకే.
చాలా బాగున్నాయి కోళ్ళు.
రేట్లు పెట్టకూడదు, ఎందుకంటే మనం రేట్లు పెట్టేస్తున్నాం.
కోళ్ళ రేటు కూడా చాలా తక్కువ అండి.
ఫోన్ లేదు ఏంట్రా మార్కెట్లో ఈ రేటు చెప్పావు, మా దగ్గర 4,000 కొంటే 7,000 చెప్పావు అంటున్నావు.
ఇవాళ ఏంటో మార్కెట్ అంతా బాగా సింపుల్గా నడుస్తుంది. ఎంచేత ఏం ఇదైందో తెలియదు మరి. ఇదిగోండి ఈ పింగళ ఎర్రనవలు అనొచ్చేమో దీన్ని, ఎర్రనవలు అనొచ్చు, పింగళ అనొచ్చు, కాడేపర్లు అనొచ్చేమో. నడుము ఎన్నుబారు, ఎదరపేకలేమో ఎరుపు, ఎన్నుబారు ఏమో కొద్దిగా ఎరుపు నలుపు. దీని హైట్ అయితే 24, వెయిట్ అయితే 4 కేజీలు. దీని ధర వచ్చేసి 5,500 అయితే చెప్పారండి. అబ్రాజ్ చూడండి అసలు క్వాలిటీ అందగాడండి. ఇవాళ మార్కెట్లో ఇదేనండి. వీడియో తీస్తున్నానండి, ఇంకా బాగా పోజిస్తుంది అబ్రాసు. దీని 24 హైటు, వెయిట్ అయితే 4 కేజీలు ఉంటుంది. దీని ధర అయితే 7,000 చెప్పారండి. చాలా చౌక అది కోడి.
డ్యాగను మంచి డ్యాగను
7,000 అంటే 7,000 చెప్పారు. చాలా అంటే చాలా చౌక.
ఎంతకే?
బ్రీడింగ్ క్వాలిటీకైనా పందానికైనా దేనికైనా వాడుకోవచ్చు. అసలు అంటే చాలా అంటే చాలా చౌక అండి ఇది మార్కెట్. చూడండి మార్కెట్ అయిపోయి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్.